హైదరాబాద్ అభివృద్ధిలో ప్రజలు ఏవైనా మార్పులు చేర్పులు కోరుకుంటే సూచనలు, సలహాలు ఇవ్వాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ పదిలో ముప్పై రెండు లక్షలతో పునరుద్దరించిన హెర్బల్ గార్డెన్ను జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మితో కలిసి ప్రారంభించారు. గార్డెన్లో చిన్నారులు ఆటలాడుతూ జ్ఞానాన్ని పెంచుకునేలా చెస్, వైకుంఠపాలి, అంకెల గారడీని తీర్చిదిద్దిన విధానంపై అధికారులను అభినందించారు. ఆ తర్వాత పంజాగుట్ట నాగార్జున సర్కిల్ ఫ్లైఓవర్ కింద చేపట్టిన సుందరీకరణ పనులను ప్రారంభించారు. నగరంలో వేసవిలో నీటి ఎద్దడి రాకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని, ట్యాంకర్ బుక్ చేసుకున్న ఇరవై నాలుగు గంటల్లోనే నీరు సరఫరా చేసేలా జలమండలి సత్వరమే చర్యలు చేపడుతున్నట్లు మంత్రి పొన్నం వెల్లడించారు.
ఇప్పటికే అనేక ఫ్లైఓవర్ల కింద రంగులు వేయడం గానీ, ప్రాంతాలు ఎక్కడైనా నిర్లక్ష్యానికి గురై కొంత బాగా కనబడతలేవో వాటిని సుందరీకరణ చేయడం కొంత చేస్తా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి అనేక రకాల సమస్య కొంత మార్పు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఇక్కడ ఈ యొక్క చిన్న చిల్డ్రన్స్ పార్క్ ను రెనోవేట్ చేసుకున్నాం. అయితే కొంత సామాజికంగా అవగాహన కలగడానికి కొన్ని స్టాచ్యూస్ ఏర్పాటు చేయడం జంక్షన్స్ లా. ఇది కాక డ్రింకింగ్ వాటర్ కు సంబంధించి కావచ్చు, శానిటేషన్ కు సంబంధించి కావచ్చు, లేకపోతే స్ట్రీట్ లైట్స్ కు సంబంధించి కావచ్చు, ఎప్పటికప్పుడు పాలకవర్గము అదేవిధంగా కమిషనర్ గారు తన కింద ఉన్నటువంటి జెర్సీలు, డీసీలు అందరితో కూడా రివ్యూ చేస్తా ఉన్నాం.